Telangana education news TV వీక్షకులకు నమస్కారం. నేడు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్న ఎంసెట్ ఫలితాలు ఇటీవల ఏర్పడిన విషయం తెలిసిందే. ఈ ఫలితాలపైన విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అనేక సందేహాలు నివృత్తమై ఉంటాయి. మరి ఇలాంటి క్రమంలో ఎలాంటి కోర్సులు ఎంచుకోవాలి, ఎలాంటి కోర్సులో ఉపాధి అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి కోర్సుల్లో వెంటనే జీవితంలో స్థిరపడవచ్చు అనే అంశాలపైన మన ఉస్మానియా విశ్వవిద్యాలయ ఈసీ డిపార్ట్మెంట్ మాజీ హెడ్ మరియు ప్రస్తుత ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య పైడిమర్రి చంద్రశేఖర్ గారు ఈరోజు మనతో ఉన్నారు. వారితో పలు అంశాలు మీకు లబ్ధి చేకూర్చాలంటే చెప్పి భావిస్తూ, సార్ నమస్కారం సార్. సార్, ప్రధానంగా ఎంసెట్లో ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుంది సార్? ఏ కోర్సు యొక్క భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది సార్?
ప్రధానంగా ఇంజనీరింగ్ విద్యకు వచ్చేసరికల్లా ఇప్పుడు విద్యార్థులు కానివ్వండి, వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, కంప్యూటర్ సైన్స్ వైపు ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు. సో కంప్యూటర్ సైన్సే కాకుండా ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్ అనేవి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ మనకు మెయిన్గా చాలా వరకు చాలా కాలేజీలో ఉంటాయి. అయితే ఈ మధ్య కాలంలో IT సెక్టర్లో జరిగిన విప్లవాల వల్ల వీటిల్లో వచ్చే అవకాశాలు మనకి బయట ప్రపంచంతో మనకున్న కన్సల్టెన్సీ వాటి వల్ల మనకి తొందరగా ఈ కంప్యూటర్ సైన్స్ కనుక చదివితే వాళ్ళకి తొందరగా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉండటం వల్ల చాలామంది విద్యార్థులు దాని మీద మక్కువ చూపిస్తున్నారు. కానీ అది అక్కడ ఒక చిన్న ఛాలెంజ్ ఉన్నది. అసలు ఆ ఇన్స్టిట్యూట్లో మనకు బేసిక్ టీచింగ్ జరుగుతుందా లేదా, అసలు మనకి కావాల్సిన ఇంజనీరింగ్ యొక్క అవగాహన ఉంటుందా లేదా అనేది కూడా ఆలోచించకుండా విద్యార్థులు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, కంప్యూటర్ సైన్స్ అయితే చాలు అన్నట్టుగా పోవడం జరుగుతుంది. అయితే దీంట్లో ఏంటంటే అండి, ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే ఇన్స్టిట్యూట్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఒక్కసారి ఇన్స్టిట్యూట్ కనుక టాప్ ఇన్స్టిట్యూట్ కనుక అయితే ఆ ఇన్స్టిట్యూట్లో ముందు కంప్యూటర్ సైన్స్కి ఇవ్వడంలో తప్పులేదు, కంప్యూటర్ సైన్స్ వద్దనే అంటలేదు. కానీ సెకండ్ లెవెల్కి వచ్చిన తర్వాత మిగతా విభాగాలకు కూడా ప్రాధాన్యత ఇస్తే కనుక వాళ్ళకి ఆ కాలేజీలో నైపుణ్యత ఉంటుంది. విద్యార్థులకు కాకుండా ఉపాధ్యాయులకు, అంటే అక్కడ ఉన్న ప్రొఫెసర్లకి చాలా అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ఎలక్ట్రానిక్స్ కాకుండా మెకానికల్ అయినా, సివిల్ అయినా, ఎలక్ట్రికల్ అయినా వాళ్ళు చాలా పరిశోధన చేసి ఉంటారు. వారి దగ్గర రీసెర్చ్ ల్యాబొరేటరీస్ ఉంటాయి. ఇవన్నిట్లలో కూడా వాళ్ళు పిల్లల్ని నిష్ణాతులు చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి. డెఫినెట్లీ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదవటం వల్ల వారికి తొందరగా అవకాశాలు జరుగుతాయి. ఎందుకంటే అక్కడ స్కిల్ సెట్ అనేది ఒక చిన్న స్కిల్ సెట్, అంటే C programming, C++ programming, Python programming, అలా కొన్ని కొన్ని స్కిల్ సెట్ కనుక వాళ్ళకి కనుక ఉండి కొంత కమ్యూనికేషన్ స్కిల్స్ కనుక ఉంటే వాళ్ళకు తొందరగా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మాత్రం తప్పనిసరిగా దొరుకుతాయి. అలా అని మిగతా డిపార్ట్మెంట్లను తక్కువ చేయకూడదు. అంటే నేను మా కాలేజీలోనే మెకానికల్ డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో వాళ్ళందరికీ డైరెక్ట్గా జాబులు రావడం జరిగినాయి. అంటే మెకానికల్లో చాలామందికి మల్టీనేషనల్ కంపెనీలో వచ్చినాయి. రీసెంట్గా బెల్లో మా ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి జాబ్స్ వచ్చినాయి. అంటే ఇక్కడ డిపార్ట్మెంట్ అంటే ఎడ్యుకేషన్ అనేది important compare to the skill set. అంటే ఇన్స్టిట్యూషన్ ప్రిఫరెన్స్ వల్ల మా విద్యార్థులకి mechanical, civil, electrical and electronics వాళ్ళకి ఆన్ పార్ విత్, అంటే కంప్యూటర్ సైన్స్లో ఎట్లయితే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయో వాటితో పాటు వీటికి కూడా ఉద్యోగం రావడం జరిగింది.
సార్, ఇప్పుడు ఎంచుకున్న కోర్సుల్లో ఎలాంటి నైపుణ్యం, సబ్జెక్టు పైన ఎలాంటి శిక్షణ కలిగి ఉండాలంటారు సార్ విద్యార్థులు మీ అభిప్రాయం ప్రకారం?
ఇది ఒక రకంగా అంటే ఒక ప్రొఫెసర్గా నేను ప్యాథటిక్ అనే చెప్తాను. అంటే ఇంజనీరింగ్ విద్య ఎలా తయారైందంటే ఇది ఒక అంటే మనం వన్ డే బ్యాటింగ్ లాగా, అంటే ఇవాళ రేపు ఎగ్జామ్ ఉంటే ఇవాళ వాళ్ళు ఒక గైడ్ని చూసుకొని చదువుకోవడం జరుగుతుంది. ఇది ఇంజనీరింగ్ విద్యకి ఎలాంటి వాళ్ళకి రేపు ఫ్యూచర్లో ఎలాంటి అవగాహన ఉండదు. వాళ్ళు చిన్న చిన్న ఫీల్డ్స్లో సక్సెస్ అవుతారేమో కానీ conceptually they cannot do well. ఎందుకంటున్నానంటే అండి, ఒక సబ్జెక్ట్ చదవాలంటే దానికి ఒక ప్రిస్క్రైబ్ ఒక సిలబస్ ఉంటుంది. సిలబస్ కింద ప్రతి యూనివర్సిటీ కూడా సిలబస్ కింద టెక్స్ట్ బుక్స్ ఇస్తాయి. ఆ టెక్స్ట్ బుక్స్ తీసుకోవాలి. ఆ టెక్స్ట్ బుక్స్ చదువుకొని వాటి నుంచి నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ నోట్స్ ప్రిపేర్ చేసుకొని చదువుకోవాలి. ఇవన్నీ కాకుండా ఇవి మనకి గైడ్లు లభ్యమవుతున్నాయి. ఆ యూట్యూబ్లలో వాళ్ళకి లెక్చర్స్ దొరుకుతున్నాయి. ఈ రెండింటిని చూసుకొని డైరెక్ట్గా వాళ్ళు ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. నేను యూట్యూబ్ కూడా చూడొచ్చు. యూట్యూబ్ చూసుకొని కూడా they have to prepare their own notes. అప్పుడు మాత్రమే వాళ్ళకి ఆ కాన్సెప్ట్స్ మీద సరైన అవగాహన పట్టు జరుగుతుంది. అలా కాకుండా ఇంకొకటి కూడా ఉందండి, ప్రతి సబ్జెక్ట్లో కూడా కొన్ని వర్కౌట్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఆ వర్కౌట్ ఎగ్జాంపుల్స్ మనం అర్థం చేసుకోవాలి. ఆ చేసిన తర్వాత ప్రతి చాప్టర్ వెనకాల కొన్ని అన్సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎట్లయితే ఇంజనీరింగ్ ఉంటే ముందు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో అన్సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయో ఇంజనీరింగ్లో కూడా అన్సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ అన్సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ని మనం ఏ లెవెల్లో చేయగలిగితే వాళ్ళకి ఆ లెవెల్లో వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మీద కంప్లీట్ అవగాహన వస్తుంది. అప్పుడు మాత్రమే ఆ సబ్జెక్ట్లో వాళ్ళకి డొమైన్ నాలెడ్జ్ ఉన్నట్టుగా మేము పరిగణిస్తాం.
సార్, ప్రిన్సిపాల్ గారు, ప్రధానంగా మేజర్, మైనర్ ప్రోగ్రామ్స్ మరియు ఇండస్ట్రియల్ ఇంటర్న్షిప్ గురించి వాటి యొక్క ప్రాధాన్యత ఏంటి సార్, వాటి గురించి వివరించండి సార్ మన విద్యార్థుల కోసం.
ఇది ఈ మధ్య ఏమవుతుందంటే అండి, ఇందాక మీకు చెప్పినట్టుగా అందరూ కంప్యూటర్ సైన్స్కి వెళ్ళాలి, కానీ కంప్యూటర్ సైన్స్లో ఉన్న సీట్లు 300 ఉంటాయి. కానీ ఇది తప్పనిసరిలో ఎలక్ట్రానిక్స్, మెకానికలో, సివిలో తీసుకున్న తర్వాత వాళ్ళల్లో అరే నేను ఇంకా కంప్యూటర్స్ చదవలేదే అనే వాళ్ళకు ఒకటి ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. దీనికోసమని ఏం చేస్తున్నారంటే ఒక మైనర్ ప్రోగ్రామ్ అంటారు. అంటే మైనర్ ఇన్ కంప్యూటర్ సైన్స్ అంటారు. మైనర్ అంటే ఏంటంటే అండి, అంటే మైనర్ ఇన్ కంప్యూటర్ సైన్స్ అంటే ఈ కంప్యూటర్ సైన్స్లో మైనర్ ప్రోగ్రామ్ని ఎలక్ట్రానిక్స్ వాళ్ళు కానివ్వండి, మెకానికల్ వాళ్ళు కానివ్వండి, ఎలక్ట్రికల్ వాళ్ళు కానివ్వండి, సివిల్ వాళ్ళు కానీ తీసుకోవచ్చు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు వాళ్ళ యొక్క డొమైన్ నాలెడ్జ్తో పాటు ఈ కంప్యూటర్స్లో కూడా కొన్ని సబ్జెక్టులు చదువుకోవడం వల్ల మైనర్ డిగ్రీ వస్తుంది. దీనివల్ల రేపు ఫ్యూచర్లో జాబ్స్ రావడానికి కానీ, లేదా ఫర్దర్గా హయ్యర్ స్టడీస్లో వేరే మన వేరే స్టేట్స్ కానీ వేరే కంట్రీస్కి వెళ్ళటానికి కానీ ఇది ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత మీరు అడిగిన ఇంకో క్వశ్చన్ ఇండస్ట్రీ ఇంటర్న్షిప్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకి ఏ తరగతి గదిలో అయినా సరే మనం థీరీ నేర్పించగలం, కానీ ప్రాక్టీస్ లేదు. థీరీ విత్ ప్రాక్టీస్ ఉంటేనే ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అవుతుంది. సో ఈ ప్రాక్టీస్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే ఇండస్ట్రీలో జరుగుతుంది. అంటే ప్రతి విద్యార్థి వాళ్ళకి ఎంత వీలైతే అంతవరకు ఒక ఇండస్ట్రీ ఇంటర్న్షిప్ని చేయటం అనేది వాళ్ళ ఒక కల్చర్ని అలవాటు చేసుకోవాలి. అందుకనే almost all institutes, in fact మాకు మన గవర్నింగ్ బాడీ చైర్మన్ గారు మాకు రికమెండ్ చేశారు, టోటల్ ఒక సెమిస్టర్ వాళ్ళని ఫ్రీగా ఉంచండి అని చెప్తున్నారు. అంటే ఒక టోటల్ ఒక సెమిస్టర్ వాళ్ళని ఫ్రీగా ఉంచి ఆ సెమిస్టరు వాళ్ళు ఇండస్ట్రీస్ ఇంటర్న్షిప్స్కి వెళితే ఇండస్ట్రీలో వాళ్ళు నేర్చుకొని వచ్చిన తర్వాత దాని మీద ఒక చిన్న సెమినార్ ఇస్తారు, ఒక థీసిస్ రాస్తారు. సో that వాళ్ళకి ఏంటంటే ఆ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ తోటి రేపు ఫ్యూచర్లో వాళ్ళకి employable capabilities or skills improve అవుతాయి.
సార్, ప్రధానంగా ప్రిన్సిపల్ గారు, ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు తల్లిదండ్రులు కానీ అటు విద్యార్థులు కానీ కంప్యూటర్ సైన్స్ కోర్సు పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతారు సార్. ఇప్పుడు హైదరాబాద్ నగరం లాంటి నగరాలు కానీ ఇతర నగరాలు కానీ జిల్లా కేంద్రాలు కానీ కంప్యూటర్ సైన్స్ కోర్సులకు డిమాండ్ బాగా పెరిగింది సార్. ఈ పెరిగిన క్రమంలో మిగతా యొక్క కోర్సుల పరిస్థితి ఏంటి సార్? వాటి యొక్క పరిస్థితి ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో?
ఇది ఒక పెద్ద ఛాలెంజ్, మా అందరికి కూడా ఛాలెంజ్. ఎందుకంటే అందరూ కంప్యూటర్ సైన్స్కి వెళ్తున్నారు. అంటే టాప్ 10 ఇన్స్టిట్యూట్స్ తీసుకోండి, 20 ఇన్స్టిట్యూట్స్ తీసుకోండి, అక్కడ ఇన్స్టిట్యూట్లో సరి అయిన ఫెసిలిటీస్ లేకపోయినా పర్వాలేదు కంప్యూటర్స్ తీసుకుంటాం అంటున్నారు. కానీ అదే మా ఇంజనీరింగ్ కాలేజ్ లాంటి చోట ల్యాబొరేటరీస్, రీసెర్చ్ ఫెసిలిటీస్ ఉన్నా కూడా వీటికంటే కూడా వాటిని ప్రధానంగా కొంతమంది స్టూడెంట్స్ కానివ్వండి, పిల్లలు వాళ్ళ పేరెంట్స్ కానీ అనుకుంటున్నారు. ఇది ఒక నా దృష్టిలో ఇది చాలా తప్పుడు అభిప్రాయం. ఎందుకంటే ఇన్స్టిట్యూట్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. So first within the institute computer science వస్తే తీసుకోండి, లేదన్న తర్వాత టాప్ 10 ఇన్స్టిట్యూట్స్లో కనుక మన కంప్యూటర్స్ రాకపోతే టాప్ 10 ఇన్స్టిట్యూట్స్లో ఈ conventional branches like electronics, mechanical, civil చేసుకొని ఈ మైనర్ డిగ్రీ చేయొచ్చు, లేదా కంప్యూటర్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. లేదా ఇంకోటి కూడా ఉందండి, ప్రతి డిసిప్లిన్లో కూడా కంప్యూటర్ సైన్స్కి కంప్యూటర్ ప్రోగ్రామింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే సివిల్ అనగానే తాపీ మేస్త్రి ఏం కారండి వీళ్ళు దాంట్లో కూడా మళ్ళీ డ్రాయింగ్, ఇంజనీరింగ్ డ్రాయింగ్ చేయాలి, వీటన్నిటి కూడా కంప్యూటర్ అవగాహన ఉంటుంది. అలాగే మెకానికల్ ఇంజనీరింగ్ అనగానే మెకానిక్గా ఉండరు వీళ్ళు. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ అంటే ఇవాళ అటానమస్ వెహికల్స్ వస్తున్నాయి, ఈ డ్రోన్ టెక్నాలజీస్ వస్తున్నాయి, ఇవన్నిటిలో కూడా మెకానికల్ ఇంజనీర్స్ చాలా అవసరం ఉంటుంది. అంటే what I wanted to tell, manufacturing అనేది చాలా important in engineering. Service is important. In addition to servicing, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఫీల్డ్లో లైక్ ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్లో చాలా మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ ఉంది. గవర్నమెంట్ కూడా ఈ విషయంలో చాలా ఎంకరేజ్ చేస్తుంది. వీటిలో ప్రాజెక్ట్స్ ఇవ్వటము, లేదా మ్యాన్ పవర్ ఇంక్రీజ్ చేయమని కెపాసిటీ బిల్డింగ్ అంటారు దీన్ని, దీని మీద చేయమని చెప్తున్నారు. సో దీని మీద అంటే ఈ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న నిష్ణాతులు కూడా ఈ విద్యార్థులకి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అవగాహన అనేది నేర్పించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనుకుంటున్నాను.
ఇప్పుడు ప్రిన్సిపల్ గారు, ప్రధానంగా ఇటీవల ఉస్మానియా విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ కళాశాలకు AICTE working professional BE BTech ప్రోగ్రామ్స్కి ఎలాంటి కోర్సులు చేరవచ్చు సార్? ఈ బీఈ బీటెక్లలో వీరు వర్కింగ్ ప్రొఫెషనల్ కోర్సులో ఎలాంటి కోర్సులో చేరవచ్చు? దానికి ఉన్న ఆపర్చునిటీ ఉంది, దానికి ఎలాంటి విద్యార్థులు కావాలి?
ఇదండి, ఏఐసిటిఈ లాస్ట్ ఇయర్ అంటే 2023లో ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. BE BTech program direct admission to second year, that is called lateral entry for working professionals. ఇప్పుడు మా దగ్గర already BE BTech second year చదువుతున్నారు రెగ్యులర్ ప్రోగ్రాంలో, that is for ఇమీడియట్గా డిప్లొమా చేసిన వాళ్ళకి. అలాగే వర్కింగ్ ప్రొఫెషనల్స్కి ఈ లాటరల్ ఎంట్రీ ప్రోగ్రామ్ కింద బీఈ బీటెక్ ప్రోగ్రామ్ రన్ చేయమని చెప్పి ఏఐసిటిఈ వాళ్ళు మాకు పర్మిషన్ ఇచ్చారు. లాస్ట్ ఇయర్ మేము మూడు ప్రోగ్రామ్స్ తీసుకున్నాము. Civil engineering, mechanical engineering and computer సైన్స్లో ఏఐఎంఎల్ తీసుకున్నాము. ఈ సంవత్సరం మాకు నాలుగు ప్రోగ్రామ్స్కి అప్రూవల్ వచ్చింది. ఈ మూడే కాకుండా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా మాకు అప్రూవల్ వచ్చింది. ఈ ప్రోగ్రామ్స్ ఏంటంటే మెయిన్గా చాలామంది అండి ఫస్ట్ జనరేషన్ కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క సొసైటల్ రిక్వైర్మెంట్స్ కావచ్చు, అంటే వచ్చిన ఉద్యోగం అట్రాక్టివ్గా ఉండొచ్చు. దానివల్ల ఏమవుతారంటే డిఫెన్స్ ఆర్గనైజేషన్స్లో, బీడీఎల్, హెచ్ఏఎల్ ఇలాంటి ఆర్గనైజేషన్స్లో డిప్లొమాతో చాలామంది ఉద్యోగాలు చేరతారండి. Even Genco, Transco, water works, GHMC ఇలాంటి చోట చేరతారు. చేరి వాళ్ళు టెక్నికల్ సైడు స్కిల్ ఇంప్రూవ్ చేసుకుంటారు. కానీ వాళ్ళు మేనేజర్ స్థాయికి పోవాలి అంటే అది ఆగిపోతారు. ఎందుకంటే వాళ్ళకి గ్రాడ్యుయేషన్ అనేది ఒక హర్డిల్ అవుతుంది అనమాట. అది ఆ హర్డిల్ని ఓవర్కమ్ చేయడానికి ఈ BE BTech working professionals program చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఈవినింగ్ టైం వచ్చి మా దగ్గర ఆ విద్యను అభ్యసించి 3 ఇయర్స్లో వాళ్ళు ఇంజనీరింగ్ చదువుకొని వాళ్ళు ఒక అండర్ గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. గ్రాడ్యుయేషన్ డిగ్రీ వస్తుంది వాళ్ళకి, వాళ్ళకి ఇంటర్నల్ ప్రమోషన్స్ వస్తాయి. సొసైటీలో కూడా ఒక గ్రాడ్యుయేట్ అనే ఒక తృప్తి కూడా మిగులుతుంది. ఇంకొకటండి, వీళ్ళంతా కూడా వాళ్ళ యొక్క డొమైన్ నాలెడ్జ్లో చాలా నిష్ణాతులు. వాళ్ళు టెక్నికల్గా వాళ్ళ ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ ఉంది. దానికి యాడ్ చేసుకొని ఈ టెక్నికల్కి ఈ థియరిటికల్ నాలెడ్జ్ కనుక యాడ్ చేసుకుంటే రేపు ఫ్యూచర్లో వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు ఎంటెక్ చేసుకోవచ్చు, పిహెచ్డి చేసుకోవచ్చు, టీచింగ్ సైడ్ కూడా వాళ్ళు రావడానికి అవకాశాలు ఉన్నాయండి.
నేడు అడగగానే సమయం వచ్చి వివిధ అంశాలపైన సందేహాలు నివృత్తి చేసి ఇంజనీరింగ్ విద్యార్థులకు కానీ, ఇటు ఏఐసిటిఈ ఇచ్చిన బీఈ బీటెక్ కొత్త కోర్సులు కానీ అనేక అంశాలపై వివరించిన మన ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ చంద్రశేఖర్ సార్కి TEN News తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you sir.